హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు సృజన. ముందుగా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జూన్ 17న మా లైఫ్లో ఒక స్పెషల్ డే ఉందన్నమాట. దానికోసం షాపింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాం. మా వారిని రమ్మంటే నేను రానన్నాడు. అయితే ఆయన కోసమే స్పెషల్గా కొన్ని డ్రెస్సెస్ తీసుకుందామని వెళ్తాం అన్నట్టు షాపింగ్కి. వెదర్ చూడండి ఎంత బాగుంది, ఆకాశం ఎంత నిర్మలంగా అనిపిస్తుంది కదా. లాల్ బజార్లో మహంకాళి అమ్మవారి టెంపుల్ లోపలైతే సూపర్ ఉంటుంది. బోనాలప్పుడు కూడా మస్తు ఉంటుంది. లైఫ్ స్టైల్కి వచ్చినాం. ఇక్కడ కొన్ని ఆఫర్స్ ఉన్నాయని చెప్పి మా తమ్ముడు అంటే చూద్దామని ఒకసారి మనకు మన బడ్జెట్లో ఉంటే తీసుకోవచ్చు అని చెప్పి వచ్చినాం. కొంచెం బ్రాండెడ్ క్లాత్స్ కాబట్టి కొంచెం రేట్ అయితే ఎక్కువనే ఉంటుంది. నార్మల్ డేస్లో అయితే మేము కొనలేము. ఇప్పుడు సేల్ ఉంది కాబట్టి సేల్లో అయితే కొందామని అయితే వచ్చినాం. 50%, 100% అంటే ఒక షర్టు కొంటే 700 ఆఫ్ అట్లున్నాయి. అందుకోసం అయితే వచ్చినాము, షాపింగ్ చేసినాము. మా వారి కోసం అయితే కొన్ని షర్ట్స్ ఆయనకి ఏమేమి అవసరం ఉన్నాయో అవి అయితే తీసేసుకున్నాము. మా చిన్నదానికైతే చాలా సతాయిస్తుంది అన్నట్టు. అది మేము షాపింగ్ చేస్తూ ఉన్నాం కదా, దానికి చాలా బోర్ కొడుతుంది. ఈ లైఫ్ స్టైల్లో పిల్లలు ఆడుకోవడానికి ఏం లేదు, ఓన్లీ తిరగాల్సిందే, అంతా షాపింగ్ మాల్లో తిరగాల్సిందే. మా వారికి షాపింగ్ అన్నా డ్రెస్సెస్ కొనుక్కోవడం అన్నా పెద్దగా అయితే ఇష్టం ఉండదు. ఏదో ఒకటి రెండు ఉన్నాయిలే చాలు చాలు అనుకుంటాడు. నాకైతే అట్లా అనిపించేది, పాపం ఇంత కష్టపడుతుండు కదా. అయితే ఈసారి మాత్రం నా డబ్బులతోటి అయితే కొనుక్కొచ్చిన అన్నమాట. బ్లౌజులు కుట్టినవి కొన్ని ఉన్నాయి, నా పర్సనలీ కొన్ని ఉండే. అందుకోసం అయితే నాకున్న దాంట్లలో ఆయన కోసం అయితే కొన్ని తీసుకున్నా. సరిపోకుంటే ఒక 1000 రూపీస్ ఏమో మా వారిని అడిగి అయితే ఫోన్పే కొట్టించుకున్నా. లైఫ్ స్టైల్లో బట్టలు అయితే సూపర్ ఉన్నాయి, నాకు కూడా చాలా బాగున్నాయి, మనకి లేడీస్కి కూడా. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది, అంటే మా బడ్జెట్లో అవి లేవు, అందుకని తీసుకోలే. తర్వాత ఆయనకి ఏదైనా గిఫ్ట్ ఇద్దామని వాచ్ కూడా చూసిన, నేను నాకు వద్దు నేను పెట్టుకోను అన్నాడు. గిఫ్ట్ అంటే చెప్పి, గిఫ్ట్ ఇచ్చేటప్పుడు అంటే చెప్పి తీసుకెళ్ళాలి, ఎందుకంటే ఇక మా వారితో అట్లుంటుంది అన్నమాట. ఇక ఏతులకు పోయి నూతుల పడుడు ఎందుకు, ఆయనకు నచ్చంది చేసుడు, ఇబ్బంది పడుడు, డబ్బులు ఖర్చు పెట్టుడు, ఇవన్నీ ఎందుకని చెప్పేసి అయితే మనకు అవసరం ఉన్నంతలో ఉన్నంతలోనే అయితే తీసేసుకున్నాం. మా వారికి అయితే పెద్దగా అంటే ఇప్పుడు హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా ఒక 1 రూపీ ఖర్చు పెట్టాలన్నా బాగా ఆలోచిస్తారు. ఇక మనకు అట్లుండదు కదా, సెలబ్రేట్ చేసుకోవాలి అని. ఇప్పుడు జరుగుతున్న ఇన్సిడెంట్ చూస్తేనైతే లైఫ్ చాలా అన్ప్రిడిక్టబుల్ అనిపిస్తుంది. అందుకోసమే ఉన్నంతలా మనకున్నంతలా హ్యాపీగా ఉండడమే, సంతోషంగా ఉండడమే, అంతే. ఏం తీసుకుపోయేది లేదు మనమైతే. అక్కడ గెలేరియా మాల్కి వచ్చినాం. అక్కడ నుంచి అక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత జస్ట్ అట్లా ఊరికే చూసి వెళ్దామని అంతే. ఎందుకంటే ఆ లైఫ్ స్టైల్కి దగ్గరలోనే ఉంది గెలేరియా మాల్, అందుకోసమే కొద్దిసేపు తిరిగినట్టు అవుతుంది పిల్లలకు కూడా అని. ఇక మళ్ళా full tuitions, schools full day అయిపోతే వాళ్ళకి టైం కూడా ఉండదు కదా, సరే అని చెప్పి కాసేపు అట్లా అయితే తిప్పినాం. గెలేరియా మాల్ అయితే ఎక్సలెంట్ ఉంది, సూపర్ ఉంది.
లోపలంతా. ఒకప్పుడు టైంపాస్ కావాలంటే పార్కులు వెంబడి అటు ఇటు తీసుకొని వెళ్ళేది పిల్లల్ని. ఇప్పుడు మాత్రం మాల్స్కే తీసుకొని వెళ్తుర్రు. ఎవరైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా మాల్ అంటే వాళ్ళకు చల్లగా ఉంటుంది, ఫుల్ అంతా ఏసీ ఉంటుంది, ఒక నాలుగైదు ఫ్లోర్లు ఉంటాయి, సరదాగా తిరగచ్చు ఎంతసేపు అయినా. అక్కడక్కడ సిట్టింగ్ ఏరియాస్ కూడా ఉంటాయి. మాల్లోకి వెళ్తే ఏంటంటే ఫుల్ టైంపాస్ అయిపోతుంది అన్నట్టు, అసలు వాళ్ళకి టైం కూడా తెలియదు. మళ్ళీ యాక్సెస్ అంతా ఫ్రీ కదా, అంటే ఎంట్రీ అంతా ఫ్రీ కదా, మనము మన ఇష్టం షాపింగ్ చేయొచ్చు, తినచ్చు, తినకపోవచ్చు, అదంతా మన ఇష్టము. ఎంట్రీ ఫ్రీ కాబట్టి చాలామంది జనాలు ఉన్నారు. సాటర్డే సండే అయితే అస్సలు ఇంకా తట్టుకోలేము. ఇక్కడైతే ప్రొఫెషనల్ ఉన్నట్టున్నారు వాళ్ళు, మట్టితోటి అయితే కుండలు తయారు చేపిస్తారు. అంటే మనం ఇష్టంగా నేర్చుకోవచ్చు అన్నట్టు. ఆ ఒక్క రోజుకైనా కూడా అక్కడ మన చేత రెడీ చేపించే ప్రాసెస్ అంతా అక్కడ పెట్టేసిండు అన్నమాట. అది చేద్దామని పిల్లలు అన్నారు కానీ మేమైతే చేయలేదు. మాల్ చూడండి ఎంత బాగుందో అసలు, ఎన్ని ఎకరాలలో కట్టిర్రు. ఇట్లాంటి దగ్గరికి వెళ్తే మనసు బాగా రిలాక్స్ ఉంటుంది. ఒకటి టెంపుల్కి వెళ్తే ఇవి రెండింటి దగ్గర స్పేస్ మంచిగా ఉంటుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ.